హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి పనికి ఉనుకులు వచ్చామండి. ఉనుకుల చెరువు మూడు ఎకరాల గుంట తిరగతండి. ఈరోజు సీడిపిల్ల తిరగత లాగుతాకి వచ్చామండి. నేను బయటకు వచ్చాను, అలాగా బయటకు వచ్చాను సరదాగా చూద్దామని. ఇది ఉనుకుల రోడ్డు అండి. ఇది పొద్దున్నే బెదరైతే కనుక మంచు బాగా పట్టింది. చాలా చలిగా కూడా ఉంది ఫ్రెండ్స్. కూతిక చలి అంటే చలి, చాలా చలి. నేను పొద్దున్నే నాలుగింటికి లేచి పనికి వస్తాను ఫ్రెండ్స్. నేను ఈ మా ఊరంటే కోవల్లంక, కోవల్లంక నుంచి వచ్చాము ఉనుకులకి ఈరోజు పనికి. చూడండి ఉనుకుల రోడ్డు ఇది. చలి అయితే కనుక విపరీతం అండి, చలి బాగా చలిగా ఉంది, పూర్తిగా చలి కాదు. ఉనికిల రోడ్డు అంతా చూడండి, బొలెరోలు వెళ్తున్నాయి. కుక్కలు చూడండి ఫ్రెండ్స్, తెల్ల కుక్క నల్ల కుక్క, కుక్కలు మట్టికి వెళ్తున్నాయి రోడ్డు అంతా చూడండి ఫ్రెండ్స్. ఏదో సరదాగా ఫన్నీగా వీడియో తీస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెరువు దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. బయటకు వచ్చాను కదా చెరువు నుంచి, ఈ చెరువు దగ్గరికి వెళ్తున్నాను. ఆ మూడు ఎకరాల గుంట ఏదో నేను చూపెడతాను ఫ్రెండ్స్. ఆ తిరగతా ఫ్రెండ్స్, ఉంటా.
ఈరోజు లాగవలసింది చెరువు ఇదే ఫ్రెండ్స్. ఇది మూడు ఎకరాల చెరువు ఇది. ఈరోజు సీడిపిల్ల అండి ఇది. ఈ తిరగతకు వచ్చాము, సీడిపిల్ల తిరగతకి. ఇదే చెరువు చూడండి. ఇది వలపడవండి ఇది. ఇక సీడిపిల్లని కొంచెంసేపు లేటుగా దిగమన్నాడు ఓనరు. ఇక లేటుగా దిగాలంట. ఇది సీటిపిల్ల ఎమ్మటే తిరగబడిపోద్ది కదండి, అందుకే లేటుగా దిగాలి ఫ్రెండ్స్. ఇది ఆ చివరి అంత చాలా దూరం ఉందండి ఈ చెరువు. కొంచెం భారీ భారీ చెరువు ఇది, ఎడల్పుగా ఉంది. ఇదే మూడు ఎకరాల గుంట ఫ్రెండ్స్. ఇంకెన్నెన్నో వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.